तदेव लग्नम सुदिनम तदेव तारा बलम चंद्र बलम तदेव विद्या तदेव लक्ष्मी पदे शेन्द्रगम स्परामी सुलग्ने सावधान सुमोहोर्धान श्री लक्ष्मी नारायण बुध्यान सावधान अयम मोहोर्त सुमोहोर्तस्तु भवन्तो Oke, okay, terima kasih. Kamu siapa? Kamu siapa? तेज आयस्तम भूतम भूत चित्रकेश केश संभान ज्योतिष्माक तेजस्माक रोचनो मन कल्याण लक्ष्मी

ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారందరికీ ధన్యవాదాలు తెలిచేస్తున్నా ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు నేను చాలా గ్రేట్ఫుల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ టు దెమ్ ఈ రోల్లో అంత సిన్సియర్గా అంత డిసిప్లిన్గా పనిచేస్తాము పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి ఆ నా ప్రయత్నం నేను చేస్తాను మీ తరఫు నుండి ఏదైతే ఎనీ ఇష్యూస్ ఎనీ క్వశ్చన్స్ ఉంటే మేము డిస్కస్ ఏపీలో కడపంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది సార్ ఇక్కడ పనిచేయడం పట్ల రావడం పట్ల మీరు ఎట్లా ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాం నేను నా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా తరఫున సార్ తర్వాత ఈ పోలీస్ శాఖకు అతిపెద్ద సవాల్గా మారిన గండికోట మైన ఇష్యూ చాలా సంచాలంగా మారింది దాని మీద మీరు ఎలా ఉండే అదే జస్ట్ ఐ సైడ్ ఇప్పుడే జస్ట్ వచ్చాను నాకు కొంత టైం ఇవ్వండి అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను వాట్ ఎవర్ ది ఇష్యూస్ ఆర్ ఫియర్గా ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను అయితే పోలీస్ విషయాలు అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి లైక్ లా అండ్ ఆర్డర్ ఈ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ గ్యాంబ్లింగ్ బెట్టింగ్ సోషల్ ఈవిల్స్ ఉన్నాయి అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం ఒక ఒక నమ్మకం ఒక రెస్పెక్ట్ ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం మేము డెఫినెట్ గా ప్రార్థాన ఇస్తాం ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా పెద్ద జిల్లా ఉంది ఇష్యూస్ ఉంటాయి అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్ మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు ಅಡ್ಮಿನಸ್ಟ್ರೇಷನ್ ಅಂದರು ಉಂದೋ ಕಲಿಸಿ ವಿಲ್ ಟೇಕ್ ಸ್ಟ್ರಿಕ್ಟ್ ಆ್ಯಕ್ಷನ್ ಅಗೇನ್ಸ್ಟ್ ಎಗಲ್ ಆಕ್ಟಿಟಿ थैंक यू थैंक यू वेरी मच गुरु साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः

आते हैं सर्व देवानं धुकों यमप्रियचनात श्रीलक्ष्मी एकरे नमः सर्वोपचारा तम धुपंसर परियामी धीपंसर परियामी जोगदोमानं दर्शुदा आचमियम सर्व परियामी अदनीरा ओम ग्रंथ्यवापद्रमदो हो कुपन्नदाते अदोपियो शारीदी एकराम धर्मवान पवाहाते कपूर कर्पूरनीराजनम दर्शयाम नीराजना शुद्धात्मी समर्पयाम नीरा रक्षा धाराया ना ना नारायणा विम्मे वासुदेवाय धीमहे तन्मा विष्णु प्रचोदया महादेव चम्मे विष्णुपत् चीमहे तन्मा लक्ष्मी प्रचोदया సెకండ్ స్లాట్ ఉంది దాంట్లో అర్జున్ సార్ దగ్గర

श्रीमान आपका निरीक्षण के लिए गार्ड हाजिर है गार्ड बगाल छत सेंट्री कड़े है गार्ड विशाल छत